జీవము కలిగిన దేవుని బిడ్డలారా, మీ అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామములో శుభములు వందనాలు తెలియజేస్తున్నాను. దేవాది దేవుడైన యేసుక్రీస్తు దేవుని వాక్యం విందామా? భూమిని ఆకాశముని కలగజేసి ప్రభు అయిన క్రీస్తు బోధ విందామా? దేవుని బిడ్డలారా, పరిశుద్ధ గ్రంథం నుండి, బైబిల్ గ్రంథం నుండి దేవుని వాక్యం అపొస్తల కార్యం రెండో అధ్యాయం నలభై రెండో వచనం చదవండి, ధ్యానించండి, ఆలోచించండి, మారు మనసు పొందండి. ప్రభువైన యేసుక్రీస్తు వాక్యము సెలవిస్తుంది, మీరు అపొస్తల బోధయందును, సావాసమెందును, రొట్టె విష్టెందును, ప్రార్థన చేసేందును ఎడతెగక ఉండుడి. మీరు అనగా మారు మనసు పొందినవారు, మీరు అనగా రక్షణ పొందినవారు, మీరు అనగా బాప్తిసం పొందినవారు, మీరు అనగా ప్రభువైన యేసుక్రీస్తు నమ్ముకునేవారు, మీరు ప్రభువైన యేసుక్రీస్తును ఆరాధించేవారు, మీరు ప్రభువైన యేసుక్రీస్తుని ప్రార్థించేవారు, మీరు అనగా ప్రభువైన యేసుక్రీస్తుని వెంబడించే ప్రజలు క్రైస్తవులు. దేవునికి మహిమ కలుగును గాక. కనుక దేవుని బిడ్డలారా, వాక్యము సెలవిస్తుంది. అపొస్తల కార్యము రెండో అధ్యాయము నలభై రెండో వచనం, మీరు అపొస్తల బోధ ఎందును, సావాసమెందును, రొట్టె విష్టందును, ప్రార్థన చేస్తును ఎడతెగక ఉండండి ఉండండి అని ప్రభువైన యేసుక్రీస్తు దేవుని వాక్యము సెలవిస్తుంది. విశ్వాసులందరూ, క్రైస్తవులందరూ, ప్రార్థన పరులందరూ, కనుక స్త్రీలు పురుషులందరూ కూడా సావాసము చాలా ప్రాముఖ్యమైనది, సావాసం చాలా ప్రధానమైనది. భూలోకములో కొత్త నిబంధన సంఘ సావాసం, ప్రభువైన యేసుక్రీస్తు తన స్వరక్తమిచ్చి సంపాదించిన సంఘం, కొత్త నిబంధన సంఘ సావాసము ఎడాతెగక ఉండండి అని పరిశుద్ధ గ్రంథం బైబిల్ సెలవిస్తుంది. దేవునికి మహిమ కలుగును గాక. చాలామంది సావాసం తిండిబోతులతో సావాసం ఉండకూడదు విశ్వాసులకి, తాగుబోతులతో సావాసం ఉండకూడదు, నిద్రపోతులతో సావాసం ఉండకూడదు, సోమరిపోతులతో సావాసం ఉండకూడదు, తిరుగుబోతులతో సావాసం ఉండకూడదు, అప్పుల పోతులతో సావాసం ఉండకూడదు, అన్యులతో సావాసం ఉండకూడదు, వ్యభిచారముతో సావాసం ఉండకూడదు, దొంగలతో సావాసం ఉండకూడదు, మోసగాళ్ళతో సావాసం ఉండకూడదు, అబద్ధికులతో సావాసం ఉండకూడదు, అన్యాస్తులతో సావాసం ఉండకూడదు, ఈ లోకంలో పాపులతోనే సావాసం ఉండకూడదు. కనుక దేవుని బిడ్డలారా, బైబిల్ గ్రంథము సెలవిస్తుంది, ఎవరితో పడితే వాళ్ళు సావాసము చేయకూడదండి. సావాసం అంటే దోస్తానం, దోస్తానం అంటే ఫ్రెండ్షిప్. ఫ్రెండ్షిప్ ఎవరితో వాళ్ళు విశ్వాసి ఫ్రెండ్షిప్ చేయకూడదు, దోస్తానము చేయకూడదు, సావాసము కలిగి ఉండకూడదు. మారు మనస్సు పొంది ప్రభువైన యేసుక్రీస్తు నామములో బాప్తిసం పొంది పరిశుద్ధాత్మన వరమును పొంది ప్రత్యేకమైన జీవితము జీవించిన బిడలు స్త్రీలైన పురుషులైన అపొస్తలుల బోధ ఎందును, సావాసం ఎందును, రొట్టె విరుచుట ఎందును, ప్రార్థన చేస్తున్నను ఎడాతెగక ఉండాలి. వాళ్ళు ఎవరితోనే సావాసం చేయాలి? విశ్వాసి విశ్వాసతోనే సావాసం చేయాలి. ప్రార్థన పరులు ప్రార్థన పరులతోనే సావాసం చేయాలి. భక్తి పరులు భక్తి పరులతోనే సావాసం చేయాలి. కనుక దేవుని పిల్లలు, ప్రభునేసుక్రీస్తుని నమ్మిన పిల్లలు, ప్రభునేసుక్రీస్తుని నమ్మిన వారితోనే సావాసం కలిగి ఉండాలి. కానీ అవిశ్వాసులతో సావాసం చేస్తే, అన్యులతో సావాసం చేస్తే వాళ్ళు లోకాశల గురించి చెప్తారండి. లోకాశల గురించి చెప్తారు. లోకములో ఎలాగ సంపాదించాలి, లోకములో ఎలాగ రాబడి వస్తుంది, ఏం చేయాలి, లోకము సంపాదన గురించి, లోకముల డబ్బు గురించి, బంగారు గురించి, ఇండ్ల గురించి, కార్ల గురించి, ఆస్తి పాస్తుల గురించి లోకస్తులు చెప్తారు. లోకాశలే చూపిస్తారు. ఎవరు? అవిశ్వాసులు, అన్యులు. కనుక విశ్వాసి, ప్రభునేసుక్రీస్తు నమ్ముకున్న విశ్వాసి, ప్రభునేసుక్రీస్తుని ప్రార్థించిన విశ్వాసి ఎలాగ అంటే ప్రార్థన పరులతో సావాసం చేస్తే ప్రభునేసుక్రీస్తు రెండో రాకడ గురించి మాట్లాడతారు. ప్రభునేసుక్రీస్తు రెండో రాకడలా ఎట్లా ఎత్తబడతాం, ఎలాగ ఆరాధించాలి, ఎట్లా ప్రార్థించాలి, ప్రభునేసుక్రీస్తు యందు ఎలాగ భయం భక్తి కలిగేలని ఉండాలని విశ్వాసి మాట్లాడతారు. అవిశ్వాసి మాత్రము లోకములు ఎలాగ సంపాదించాలి, ఏం చేయాలి, ఎట్లా చేయాలి, లోకాశల గురించి, లోక కోరికల గురించి, లోక సంపాదన గురించి, లోకంలో ప్లాట్లు కొనల్లా, బంగారు కొనల్లా, బట్టలు కొనల్లా, ఇండ్లు కొనల్లా, కార్లు కొనల్లా, బైకులు కొనల్లా, లోకములో ఆస్తులు ఎట్లా సంపాదించాలి, ఏం చేయాలి అని లోకస్తులు నేర్పిస్తారు. వాళ్ళు అన్యులు, అవిశ్వాసులు. ప్రభునేసుక్రీస్తు ఆరాధించేవారు, ప్రభునేసుక్రీస్తుని ప్రార్థించేవారు. దేవుని బిడ్డలారా, ఎవరితో ఉంది నీకు సావాసం? దొంగలతో సావాసం ఉండకూడదండి. వ్యభిచారులతో సావాసం ఉండకూడదు. నరహంతకులతో సావాసం ఉండకూడదు. అబద్ధికులతో సావాసం ఉండకూడదు. అన్యాస్తులతో సావాసం ఉండకూడదు. మోసగాళ్ళతో సావాసం ఉండకూడదండి. ఎవరికి? విశ్వాసకి, క్రైస్తవులకి, క్రీస్తుని వెంబడించే వారికి, ప్రభునేసుక్రీస్తుని ఆరాధించే వారికి. ప్రభునేసుక్రీస్తు శిష్యులు చూడండి, యేసు ప్రభు శిష్యులు వాళ్ళు ఎలా ఎవరితో సావాసం చేశారు, ఎలాగ సావాసం కలిగి ఉన్నారు, ఎలాగ ప్రభునేసుక్రీస్తుని ఆరాధించారు, ఎలాగ ప్రభునేసుక్రీస్తుని మహిమపరిచారు, ప్రభునేసుక్రీస్తుని ఎలాగ ప్రకటించాలి అని గొర్రె ఉంటే గొర్రె నమ్మి సువార్త ఖర్చు పెట్టారు, బర్రె ఉంటే బర్రె నమ్మి సువార్త ఖర్చు పెట్టారు, చెట్టు ఉంటే అమ్మి సువార్త ఖర్చు పెట్టారు, భూమి ఉంటే ఇల్లుంటే బంగారుంటే వాళ్ళకున్న ఆస్తులని స్థిరాస్తులను అమ్మి ప్రభునేసుక్రీస్తు సువార్త సేవకి ఖర్చు పెట్టారు, నశించు ఆత్మల కొరకు ఖర్చు పెట్టారు. ప్రభునేసుక్రీస్తుని పరలోకం నుండి దిగి వచ్చిన క్రీస్తుని, సిలువలో మరణించిన క్రీస్తుని మరణము జయించి తిరిగి పునరుత్థానుడైన క్రీస్తుని, రెండో రాకడ రానైన క్రీస్తుని ప్రపంచానికి ప్రకటించారు యేసుక్రీస్తు దేవుని శిష్యులు. ఈరోజు సేవ ఎలా ఉంటుంది? ఎలాంటి సేవ చేస్తున్నారు? ఎలాంటి సువార్త చేస్తున్నారు? ఎలాంటి సేవకుడిగా ఉంటున్నావు? దేవుని సేవకులారా, సువార్థికులారా, ప్రభువైన యేసుక్రీస్తు సేవ కొరకు ఖర్చు పెడుతున్నావా? నీ ద్రవ్యాన్ని ఖర్చు పెడుతున్నావా? నీ డబ్బును ఖర్చు పెడుతున్నావా? నీకు ఇచ్చే కానుకలు ఖర్చు పెడుతున్నావా ద్వారాలంగా? ప్రభువైన యేసుక్రీస్తు సువార్త కొరకు ఖర్చు అయిపోతున్నావా? సేవకుడా, సువార్థికుడా, సేవకుడా, క్రైస్తవుడా, ప్రభువైన యేసుక్రీస్తు కొరకు ఖర్చు అయిపోవాలండి. ప్రభువైన యేసుక్రీస్తు కొత్త నిబంధన సంఘ పరిచర్య కొరకు ఖర్చు అయిపోవాలా? శ్రమపడాలి, కష్టపడాలి, దుఃఖపడాలి. కనుక ప్రభువైన యేసుక్రీస్తు కొరకు నలిగిపోవాలి, నలగొట్టబడాలి. కానీ సుఖభోగాలు కోరుకొని సుఖభోగాల కొరకు ప్రయాసపడవాడు వాడు క్రైస్తవుడు కాదు, విశ్వాసి కాదు, వాడు సేవకుడు కాదు, సువార్థికుడు కాదు. సుఖభోగాలని కోరుకున్నవాడు, సుఖభోగాల కొరకు ప్రయత్నిస్తున్నవాడు, ప్రయాసపడుతున్న రకరకాల లోన్లు కడుతున్నారు, రకరకాలైన రాబడి కొరకు ఎన్నో రకాల రాబడి ఎట్టొస్తుంది, లాభం ఎట్టొస్తుంది, నాకు లాభం ఎట్టొస్తుంది, ఏం చేస్తే లాభం వస్తుంది, ఏం చేస్తే నాకు డబ్బు వస్తుంది, ఏం చేస్తే నాకు సమృద్ధిగా దొరుకుతుందని భూలోకంలో స్త్రీ పురుషులు ప్రయాసపడుతున్నారు. ప్రభువైన యేసుక్రీస్తు వాక్యము సెలవిస్తుంది. అపోస్తుల కార్యం, పరిశుద్ధ గ్రంథం అపొస్తల కార్యం రెండో అధ్యాయము నలభై రెండో వచనం చదవండి, ధ్యానించండి, ప్రార్థించండి, ఆలోచించండి. భూలోకంలో ఈరోజు బ్రతుకున్న అందరు క్రైస్తవులందరూ కూడా మారు మనసు పొందండి. సేవకులందరూ మారు మనసు పొందండి, సువార్థికులందరూ మారు మనసు పొందండి, సంఘ నాయకులందరూ మారు మనసు పొందండి, సంఘ పెద్దలందరూ మారు మనసు పొంది ప్రభువైన యేసుక్రీస్తుని ఘనపరచండి, ప్రభువైన యేసుక్రీస్తుని మహిమపరచండి. ప్రభువైన యేసుక్రీస్తు దేవుడు రెండో రాకడ త్వరగా రానంటున్నాడు. ప్రభువైన యేసుక్రీస్తు రెండో రాకడ రాబోతున్నాడు. ఎత్తబడాలని ఆశ నీకుందా? ప్రభువైన యేసుక్రీస్తు రెండో రాకడలో నిత్యరాజ్యము చూడాలని ఆశ ఉందా? పరలోక రాజ్యము చూడాలని ఆశ ఉందా? దేవుని రాజ్యములో నా కుటుంబం నీ కుటుంబం ఉండాలని ఆశ ఉందా? ప్రార్థిస్తున్నావా, ప్రయత్నిస్తున్నావా? ఈ లోకములో మనుష్యులు అవసరతల కొరకు, అక్కర్ల కొరకు, కోరికల కొరకు, కొరతల కొరకే ప్రార్థన చేస్తాను. కానీ ప్రభువైన యేసుక్రీస్తు రెండవ రాకడ చూడాలి, ఎత్తబడాలి, దేవుని రాజ్యంలో ఉండాలి, తరతరాలు యుగముల వరకు ప్రభువుతో ఉండాలని ఆశ, కోరికలు ఉన్నాయి దేవుని బిడ్డలారా. కనుక సావాసం చాలా ముఖ్యమండి. సావాసం చెడిపోతుంది. ఒక్క మాట చెప్తాను వినండి దేవుని బిడ్డలారా. పక్షిరాజు అని పక్షి ఉంటుంది, పక్షిరాజు.
ఈ పక్షిరాజు పక్షి గుడ్డు తెచ్చి ఒక ఆయన ఏం చేసిందంట, కోడి అనే పక్షికి వేసాడంట. కోడి గుడ్లు లేపుతుంది కదా, కోడి గుడ్లు పెడుతుంది, పిల్లలు లేపుతుంది. కాబట్టి పక్షిరాజు గుడ్డు తెచ్చి కోడి పిల్లకేసాడంట. కోడి తన పిల్లలతో తన గుడ్లతో పాటు ఈ పక్షిరాజు గుడ్డుని కూడా పిల్లలు తీసింది. పిల్లలు వేసిన తర్వాత ఈ గుడ్డు కానుంటి పక్షిరాజుకి కోడితోనే సావాసం కలిగింది. కనుక కోడి ఏం తింటుంది? మురికి తింటుంది, పురుగులు తింటుంది, రకరకాలైన పెంటను తింటుంది. కాబట్టి కోడి పిల్లలు కోడి ఏ విధంగా తింటే అలాగనే కోడి పిల్లలు తింటున్నాయి. అలాగనే పక్షిరాజు కూడా కోడి మడి తిరిగి కోడి పిల్లల తర్వాత సావాసం చేసి కోడి మడి సావాసం చేసి మురికిది తింటుంది, మురికిది తింటుంది, పనికిరాని తింటుంది. పక్షిరాజు పైన ఎగిరే పక్షిరాజు కోడితో సావాసం చేసి కోడి పిల్లలకి అయిపోయింది. ఒకరోజు తన తల్లి కేక వేస్తే అలర్ట్ అయితే పక్షిరాజు, అమ్మా నువ్వు పైనున్నదాన కిందన్నదాన కాదని తల్లి అయిన పక్షిరాజు వచ్చి పిల్లని తీసుకుని వెళ్ళి పైకి తీసుకెళ్ళి వదిలేసి మళ్ళీ కింద పడకుండా తనకి ఎగిరేది నేర్పిందంట పక్షిరాజు. పైకి ఎగిరేది నేర్పించింది. పక్షిరాజు పరిశుద్ధమైన తింటది. పక్షిరాజు చచ్చింది తినదు, మురికి తినదు. పక్షిరాజు చాలా పవిత్రమైనది. పక్షిరాజు ఈ ప్రపంచంలో పక్షిరాజు పక్షిరాజు వెయ్యి సంవత్సరాలు బతుకుతుందండి. పక్షిరాజు ఏ జీవి కూడా వెయ్యి సంవత్సరాలు బతకదు. పక్షిరాజు వెయ్యి సంవత్సరాలు బతుకుతుంది. వంద సంవత్సరాలకు ఒకసారి తన ఈకలు ఊడబిక్కుంటుంది. ఆ పక్షిరాజు కనుక పైకే ఎగిరేది కనుక దానికి సావాసము కోడితోనందుకు కోడి పిల్లలక ఎగిరేది మర్చిపోయింది. కోడి పిల్లతో సావాసం చేసిన చేసిన దానికి కోడి పిల్ల మడ తిరిగినందుకు కోడి మడ తిరిగినందుకు కోడి లక్షణాలు వచ్చేసినాయి పక్షిరాజుకి. కనుక క్రైస్తవుడు కూడా అవిశ్వాసులతో తిరిగితే, అన్యులతో తిరిగితే విశ్వాస అవిశ్వాస అయిపోతాడండి. విశ్వాస అవిశ్వాస అయిపోతాడు. క్రైస్తవుడు అన్యుడైపోతాడండి. ఎందుకు? సావాసాన్ని బట్టి, సావాస దోషాన్ని బట్టి. పక్షిరాజు పైన ఎగిరేది, పక్షిరాజు పరిశుద్ధమైనది, పక్షిరాజు చాలా పవిత్రమైనది తింటది. పక్షిరాజు వల్లే నీవు నేను జీవిస్తేనే ప్రభుయేసుక్రీస్తు రెండో రాకడల ఎత్తబడుతాం. భూమి మీద పక్షిరాజు మాత్రం ఎత్తబడుతుంది చూడి. అలాగనే క్రైస్తవుడు ఎత్తబడతాడు, విశ్వాసి ఎత్తబడతాడు, ప్రార్థన పరుడు ఎత్తబడతాడు, మారు మనస్సు పొందిన వ్యక్తి ఎత్తబడతాడు, రక్షణ పొందిన వ్యక్తి ఎత్తబడతాడు, ప్రభుయేసుక్రీస్తు నామములో బాప్తిసం పొందిన వ్యక్తి మాత్రం ఎత్తబడతాడు పరలోకానికి, నిత్యరాజ్యం. ప్రభుయేసుక్రీస్తు రెండో రాకడ వచ్చినప్పుడు ఆర్భాటముతోను ప్రధాన దూత శబ్దంతో ప్రభుయేసుక్రీస్తు బూర బూర ఊదినప్పుడు అలర్ట్ అయ్యి ఈ విశ్వాసి ఎత్తబడతాడండి. లోకముతో లోకాశలతో సావాసం లేకుంటే, లోక కోరికలతో సావాసం ఉంటే లోకంలో మునిగి తేలుతున్నాడండి విశ్వాసి, క్రైస్తవుడు, సావకుడు, సువార్థికుడు, సంఘ నాయకులు, సంఘ పెద్దలు లోకములో కలిసిపోతున్నారు.
లోకములో కలిసి జీవిస్తున్నారు, కానీ ప్రత్యేకమైన జీవితం లేదండి. క్రైస్తవులకి ప్రత్యేకమైన జీవితం, ప్రత్యేకమైన హోదా లేదు. ఎందుకంటే నువ్వు ప్రభువైన యేసుక్రీస్తు రెండో రాకడలో ఎత్తబడాలి కదా. నీ సావాసం ప్రభువైన యేసుక్రీస్తు స్వరక్తమిచ్చి సంపాది సంఘముతో సావాసం ఉండాలి. ప్రభువైన యేసుక్రీస్తు రక్తము తిని, ప్రభువైన యేసుక్రీస్తు శరీరము తిని వాడు నిత్య జీవము కలవాడు, ఎత్తబడుతాడు. ప్రభువైన యేసుక్రీస్తు ఆయన సమాధి నుండి మరణము జయించి ఎలాగో ఎత్తబడ్డాడు పైకి. సమాధి నుండి భూమి మీదకి లేచాడు. సమాధి నుండి భూమి మీదకి గడ్డకెచ్చినట్టు భూమి మీద ఆకాశానికి లేచాడు యేసు ప్రభువారు. భూమి మీద ఆకాశానికి ఎత్తబడినట్టు ప్రభువైన యేసుక్రీస్తు నమ్ముకున్న వ్యక్తి, ప్రభువైన యేసుక్రీస్తును ప్రార్థించే వ్యక్తి, ప్రభువైన యేసుక్రీస్తును ఆరాధించే వ్యక్తి, ప్రభువైన యేసుక్రీస్తు శరీరము తిని ప్రభువైన యేసుక్రీస్తు రక్తం తిన్నవారు అంటే నిత్య జీవము గలవారు ఎత్తబడుతారు. ప్రభువైన యేసుక్రీస్తు పరిశుద్ధమైన దేవుడు, ప్రభువైన యేసుక్రీస్తు నీతిమంతుడైన దేవుడు, ప్రభువైన యేసుక్రీస్తు సత్యవంతుడైన దేవుడు, ప్రభువైన యేసుక్రీస్తు నిజాతివంతుడు. ప్రభువైన యేసుక్రీస్తు ఆయనలో ఎలాంటి పాపము దోషము లేదు, ఎలాంటి తప్పు లేదు ఆయనలో. క్రైస్తవుడు ప్రభువైన యేసుక్రీస్తు వలె బ్రతకాలి, ప్రభువైన యేసుక్రీస్తుతో సావాసము కలిగి ఉండాలి, ప్రభువైన యేసుక్రీస్తు వలె జీవించి ఉండాలి. ప్రతి ఒక్క విశ్వాసి, క్రైస్తవుడు, ప్రార్థన పరులు, సేవకుడు, సువార్తికుడు అందరూ గమనించండి, నీ సావాసం ఎలాగుంది? మీరు అపొస్తలుల బోధ ఎందును, సావాసం ఎందును, రొట్టె విరిష్టెందును, ప్రార్థన చేస్తేందును ఎడాతెక ఉండండి ఉండండి. ఒక్క మాట చెప్పి నేను ముగిస్తాను. గాలిపటాకు తెలుసా? గాలిపటాకు మనిషి పైకి ఎగిరేస్తాడు. గాలిపటాకు దారము మనిషికి ఆ నుండి ఈడ వరకు ఉంటుంది కాబట్టి మనిషి గాలిపటాకుని ఆడిస్తుంటాడు. గాలిపటాకు ఆడుతూ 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 అది ఒకసారి కరెంటు కుడివైపు పోయిందనుకో, కరెంట్ తీగల వైపు పోతే ఎడమ వైపుకి మళ్ళీ ఇట్లా అంటే సెంటర్కి వెళ్ళినప్పుడు ఎడమ వైపు పోతే కళ్ళ చెట్లు ఉంటాయి. ఎడమ వైపు ఏమో కళ్ళ చెట్లు, కుడివైపు కరెంట్ తీగలు. ఆ కరెంట్ తీగలు తట్టుకోకుండా గాలిపటాకు మరి కంపల్సరీ తట్టుకోకుండా మధ్యకి అంటాడు, కనెక్షన్ ఉంటుంది కాబట్టి దారం కనుక గాలిపటాకు పొరపాటున తెగిందనుకుందాం. గాలిపటాకు పొరపాటున తెగితే అది పైకి పోదు, కిందికి రాదు. అది ఆడుకుంటూ ఆడుకుంటూ వెళ్ళి కరెంటు తీగల కన్నా తట్టుకుంటుంది, ఆడుకుంటూ ఆడుకుంటూ వెళ్ళి కంప తీగల కన్నా కంప చెట్ల కన్నా తగులుకుంటుంది. అలాగే నేను క్రైస్తవుడు కూడా సావాసం తగిలితే, సావాసం విడిచిపెడితే, ప్రార్థన జీవితం విడిచిపెడితే, సంఘ సావాసం విడిచిపెడితే, ప్రభువైన యేసుక్రీస్తు ప్రార్థన మందిర సావాసం విడిచిపెడితే గాలి పటాకులకు అయిపోతాడండి. అటు కాకుండా ఇటు కాకుండా గిలగిల కొట్టుకుంటాడు, శోధన అంటాడు, ఇది బాధలు అంటాడు, కష్టాలు అంటాడు. కనుక అందరూ మారు మనసు పొందండి, ప్రభువైన యేసుక్రీస్తు సావాసం కలిగి బ్రతకండి. యేసు ప్రభు త్వరగా రాబోతున్నాడు. వాక్యాన్ని ముగిస్తుంటున్నాను. వాక్యం వింటున్న దేవుని బిడ్డలారా, మీ అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామములో వందనాలు, వందనాలు, వందనాలు.